ఏంది ఏంది ఏమి
ఏమి ఏందేమి ఏందియా ఏందియా? ఈ రో ఈ మూడు అంశాలతో లాస్ట్ ఈరోజంతా తాగను నీ మీద.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
లోపల ఏంది మచ్చా?
తాగేటప్పుడు
మరి ఎందుకు ఇప్పుడు ఇప్పుడు వద్దు, తర్వాత తాగుదాము. ఎన్ని ఎందుకు ఏం వద్దు మచ్చా, నేను నువ్వు ఫస్ట్ తిందాం.
ఖరాబు కాదు కానీ ఖరాబు కాదు లేదు,
ఎందుకు
కొంచెం
నువ్వు తర్వాత తాగు మచ్చా, ఇప్పుడు ఎందుకు ఎందుకు
నేను తాగాలి. నాకు సాల్లేదు, నాకు సాల్లేదు,
ఎన్ని తాగుతావా నువ్వు? మనిషి అయింది నువ్వు.
నాకు నిజంగానే
నేను పెట్టాను మచ్చా నిన్ను.
వద్దు.
ఎందుకు ఇస్తున్నావు ఇక్కడ? అందరు నీ బాడీ చూసి ఇజ్జత్ పోతుంది. వేసుకో,
మన ఫేసు పిచ్చ క్లాసు, మన పంచు ఊర మాసు.
నీకు నీకు ఒక్కసారి వేసుకుంటే మళ్ళీ చేయి తిరగదు. నువ్వు నువ్వు నేను ఇప్పుడు తాగిపోయాను మచ్చా.
అయినా కానీ ఏంది ఏమి ఏందేమి ఏందియా ఏందియా?
ఏంది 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 ఏమి ఏం లేదా మచ్చా, నువ్వు నా కోసం ఈ మాత్రం చేయలేవా? తాగంది ఇప్పటికే రెండు సార్లు తాగిన నేను. నేను అయినా వద్దు, నేను ఇయ్యను.
నాకు సార్లు అయినా కానీ
అరే అరే
అందుకనే నమస్కారం, అందుకనే నమస్కారం.
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది?
ఎందుకు నమస్కారం మచ్చా? నేను కూడా నమస్కారం పెడతా మచ్చా. నేను నీకు మంచిగా చూసుకుందాం అనుకుంటా, ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఏడుపు వచ్చేస్తున్నది,
ఎందుకు మచ్చా? నేను ఇట్లా మచ్చా, నేను హగ్గిస్తే పోతుందంట. ఇట్లా హగ్గిస్తుందా?
వద్దు.
హగ్గిస్తే
பார்வை உன்னோடு உன் பொம்மை
తాగకు మచ్చా, నువ్వు తాగకు, తాగకు ప్లీజ్. తాగనని చెప్పు, తాగనని చెప్పు మచ్చా.
பேசாமல் விண்ணோடு.
ఆ బాటిల్ వద్దు మచ్చా, దాన్ని నీకు కన్ను ఎవరు చూపించింది ఆ బాటిల్ నీకు? బాటిల్ చూపించగానే గుండె పోతే దల్లన్నదట. వద్దు మచ్చా, నువ్వు తాగుడు వద్దు. ప్రామిస్, నమ్మిపోయి
రా, నీ సాక్షిగా అది ఇచ్చి మనం నీ మీద
ఖచ్చితంగా రేపు పోయినట్టే
నీ మీద
మచ్చా, నువ్వు తాగుతావు.
నీ మీద ఒట్టేసిన. ఏ నా ఊపిరన్నా ఇచ్చేస్తా కానీ
కానీ మందు మాత్రం వదలనంటావు, కానీ మందు మాత్రం వదలనంటావు.
నీ తాగను ఈరోజంతా
ఒట్టు ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నాం అందరికి, తాగడంట ఈరోజు మొత్తం.
ఈ ఈరో ఈ మూడు అంశాలతో లాస్ట్. ఈరోజంతా తాగను నీ మీద.
సరే మచ్చా, వాళ్ళని తాగిచ్చి నీ హెల్త్ ఏమైనా పోతే నన్ను అంటారు మచ్చా వాళ్ళు.
ఏం లేదు, చలో చలో పద.
బాటిల్ కదా బాటిల్. ఎవరా రే కుట్టి ఎవరా ఇది అలా ఏదో మా ఇదంతా దజు దేని రొక్కలే దమ పీమ తల కజు చమకా జరా.
జోరు కాదు బాత్రూమ్
లోపల మచ్చే ఇదే లాస్ట్
తాగొద్దు మచ్చా.
ఏమి ఇదే లాస్ట్,
అన్నాడు, ఇదే లాస్ట్ అన్నాడు.
ఇది లాస్ట్ అన్నాడా?
ఇదే లాస్ట్.
పొద్దున్న తాగింది మరి.
కొంచెం వాటర్ తీసుకురా బస్, వాటర్ వాటర్
బాటిల్
కాదు, పొద్దున్న తాగింది.
అన్నా, బాటిల్ ఏడా ఉంది?
కొంచెం వాటర్ తీసుకో.
ఇదో ఏడా జా.
ఇక్కడ దాకా వాటరా మచ్చా? నువ్వు ఇలా తాగితే వాళ్ళు ఏమైపోతారు మచ్చా? నాకు అది నీకు అర్థమవుతలేదు.
ఆరోగ్యం ఆరోగ్యం పాడైద్ది కదా.
ఆరోగ్యం పాడవుతుంది
అవును
ఎట్లా చెప్పాలి?
నీకు ఎట్లా చెప్పాలి?
చెప్పు, నోటితోటి చెప్పు చాలు.
నోటితోనే చెప్తాం, నోటితోనే చెప్తాం, చేత్తో గీత్తో చెప్పం.
అది నోట్ గిత్తేనా?
సరిపోతుంది.
సరిపోదు.
సరే మరి
దూరి కామత్ తు బాదల్ జాऊंगा.
వద్దు మచ్చా, పాడైపోద్ది మచ్చా.
ఏమరా మావా?
ముందు వాళ్ళ దగ్గర ఉంది లేదు
మచ్చా పాడైపోద్ది మచ్చా, వద్దు. ఇది బయటికి పారేస్తా పారేస్తా మరి. ఇక బాత్రూంలోనే పాడేస్తా.
వద్దు వద్దు.
అదే బాత్రూంలో పాడేస్తా మచ్చా.
రే దేవుడా, ముట్ట కొడుస్తాను ఈయన.
వద్దు మచ్చా, ప్లీజ్ మచ్చా.
బాత్రూమ్ ఎడవదు, బాత్రూమ్ ఎడవదు. పరే
రే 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 రే
మచ్చా వేసేస్తా మచ్చా, వేస్తున్నా. ఏ
ఏయ్,
లోపల ఏ ఏంది మచ్చా?
ఏందిరా నా కొడక? ఏ చంపేస్తాను నీయా.
ఇగో ఇగో నువ్వు దా.
ఇది మచ్చా, నేను మచ్చకిస్తాను, నేను మచ్చకిస్తాను, వదిలే వదిలే.
వద్దు వద్దు, నేను
ఏయ్ వదలరా,
నా మీద ఒట్టేసిన నన్ను కొరుకుతున్నావు ఏంది సామెను?
ఏయ్ వదలరా అన్న, సారీ సారీ సారీ.
పర్లేదు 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 మచ్చా.
ఇయ్యను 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 ఇయ్యను.
ఏయ్ వదలరా. తాగేటప్పుడు
సరే
ఏయ్ నేను చంపేస్తాను కొడకా. రే నేను చంపాను కూడా చంపేస్తా.
చేయదమ్మా చేయదమ్మా.
పర్లేదు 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 మచ్చా
నేను నేను
సరే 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 లా లా లా
మచ్చా.
ఏయ్ ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్ ఏయ్ ఏదే
మచ్చా మచ్చా
<laughs>
లోపల లోపల గుంజు, లోపల గుంజు, లోపల గుంజు. మచ్చా వద్దు మచ్చా.
మచ్చ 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 మచ్చ.
ఇగో ఏం చేయాలో ఈ మచ్చకి అర్థమైతలేదు నాకు. ఆయన మాట ఏంటలేడు అసలు. ఏమంటే తాగుతా తాగుతా అంటున్నాడు. ఈ శివగాడి మొత్తం చేసేది. ఈ ఈ కనియా కనియాకి మానసిక కనియా మానవతో కామెంట్. హలో, ఏం అసలు ఏం చేస్తున్నావు వీళ్ళంతా?
ఏంటన్నా మరీ ఘోరమన్నా.
సార్ నువ్వు చేసే పనులు ఇట్లానే ఉంటాయి.
మనం తాగొచ్చు ఎట్లా? ఎవరైనా ఏమనుకుంటే పోలీసు వాళ్ళు.
నువ్వు ఇంకా తాగను అని కొట్టేసినావు.
అవును, నీ మీదనే ఒకటి.
ఏం వేసినావు? ఎవరి మీద కొట్టేసినావు? నువ్వు తాగితే ఏమైతా? నేను పోతా, అవునా కదా?
గుడుస్తా.
పోన్లే, పోతే పోతే మన మన మనకేంది కానీ
నోట గుడిచి పోతా, అవునా?
బ్రహ్మాండ
పోతే మనకేంది.
నేను నేను ఇంత బాగా చూసుకున్నా మచ్చా.
వచ్చినప్పటి నుంచి నేను బాగా
నేను చూడ చూడట్లే నేను నేను చూడట్లే.
నువ్వేం చూస్తున్నావు?
వద్దు నేను వచ్చిన
దవడలు దగ్గర అయినాయి.
ఈ మగోడు కాదు. అవునా?
ఏ బనీలు వేసుకుంటే మొగడా
ఎడ్రుకలు ఉండాలిరా ఇట్లా మచ్చా, కదా మచ్చా?
కాదు
కదా
కాదు, బనీలు వేసుకో.
నాలాగా ఉండాలి,
ఈయన ఈయన కూడా కాదు.
రే పొట్టుడా,
నాలాగా ఉండాలి అంటున్నా.
రూమ్లోనే చెప్పినాను వీడి కథ.
ఏమని
నా తొడంతలా లేవురా నువ్వు నా కొడక,
తొడల్లో పిసికి పిసికి చంపేస్తాడు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా. ఏ జాంట మచ్చా,
రారా నా కొడక.
వచ్చిండు యువరాణి వచ్చిండు ఇక్కడ.
ఇగో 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 వచ్చింది వచ్చింది.
అబ్బా
మచ్చా.
సరే
సరే ఓకే కూర్చో.